ప్రజాప్రభుత్వంలో ప్రజలకు సంబంధించిన అవసరాలను తీర్చే బాధ్యతల భాగంగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఈరోజు చేయటం జరిగింది. చాలామంది పేద ప్రజలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన పేద ప్రజలు పది సంవత్సరాల కాలం నుంచి వేచి చూస్తూ ఉన్నా రేషన్ కార్డుల పంపిణీ ఎప్పుడు జరుగుతుంది, మా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి, పుట్టిన బిడ్డకు ఉన్న రేషన్ కార్డులో పేరు ఎప్పుడు చేర్చడం జరుగుతుందని పది సంవత్సరాల నుంచి వేచి చూస్తూ ఉన్న వారందరికీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు లక్షల మంది కొత్త రేషన్ కార్డుల దారులకు అందరికీ రేషన్ కార్డులు అందజేస్తూ, మరి అదేవిధంగా లక్షలాది మందికి వారి కుటుంబ సభ్యులను పే పేరును చేర్చడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పలికి పేదవాడికి సంబంధించిన ఒక ప్రధానమైన అవసరాన్ని తీర్చే కార్యక్రమం భాగం చేయటం, దానికి అనుగుణంగానే ఈరోజు వారికి ఆత్మగౌరవం కల్పించాలి. దానిలో భాగంగానే ప్రతి వ్యక్తికి దొడ్డు బియ్యం కాదు వారు తినాల్సింది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా సన్న బియ్యం తినాలి. రేషన్ షాపులో బియ్యం తీసుకుంటున్న వారందరూ కూడా ప్రతి వ్యక్తికి ఆరు కేజీల చొప్పున మరి సన్న రకం సంబంధించిన బియ్యాన్ని ఏర్పాటు చేసిన ఘనత దేశంలోనే మొట్టమొదటి ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో మొదలుపెట్టింది. మరొక సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసే ప్రయత్నం, ఓ ప్రక్కన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఇప్పుడే చెప్పాం, పది సంవత్సరాల కాలం నుంచి ఒక్కసారి కూడా గ్రూప్ వన్ పరీక్షను నిర్వహించలే గత ప్రభుత్వం. ఒక్కసారి అంటే ఆ రోజు జస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి డిగ్రీ పూర్తి చేసుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఆ సోదరుడికి ఈ పది సంవత్సరాలు అంటే ముప్పై ఒక్క సంవత్సరం వచ్చింది. ఈ పది సంవత్సరాల కాలం పాటు గ్రూప్ వన్ పరీక్షలు ఎప్పుడు రాద్దాము, నేను ప్రభుత్వ ఉద్యోగం ఎప్పుడు అయిదాము, జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని కలలు కన్న వారికి పది సంవత్సరాలు వారు గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేదు. అంటే మనం ఆలోచన చేయాలి, ఈరోజు మేము గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాం, వివిధ గ్రూప్స్ ద్వారా పరీక్షలు నిర్వహించి దాదాపు అరవై ఐదు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేయటం, మొట్టమొదటిసారి గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి ఇంటర్వ్యూను కంప్లీట్ చేసుకొని అతి త్వరలో వారు గ్రూప్ వన్ ఆఫీసర్స్గా రాష్ట్ర ప్రజానికానికి సేవ చేయాలని అనుకున్న వారికి ఒక అవకాశం కలిగింది. దానికి తోడు ఇళ్ల నిర్మాణం, ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు, పేదవాడికి భారం ఎట్లా తక్కువ చేయాలి అని మా మా లక్ష్యం, మా బాధ్యతలో భాగంగా ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో కూడా మేము చెప్పిన ప్రతి హామీని నిలబెట్టుకునే కార్యాచరణ తీసుకుంటాం. రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి మేము కోరేది ఒకటే, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక తప్పిదాల వల్ల దానివల్ల ఇబ్బంది మా ఖజానాపై పడిన తరుణంలో దాన్ని సవరణలో తీసుకొచ్చి సరిదిద్దు చేసి మరి మేము ఇచ్చిన హామీలను కూడా ఒకటి తర్వాత ఒకటి నిలబెట్టే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అన్నీ కూడా హామీలు తీరుస్తాం. ప్రతిపక్షాలు పది సంవత్సరాల కాలంలో, నేను ఉదాహరణ చెప్తాను, ఎవరైతే మాకు విమర్శిస్తూ ఉన్నారో రెండు వేల పద్నాలుగులో ఐదు వందల హామీలు ఇచ్చాం, దాంట్లో కనీసం యాభై హామీలు పూర్తి చేయాలి. పేదవాడికి మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇదే పట్టణంలో పేదవారికి ఇల్లు కల్పిస్తా అన్నారు. ఇదే చూసినాం, రేషన్ కార్డులు ఇస్తామన్నారు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యుత్ అందరికీ అందజేస్తామన్నారు. వాళ్ళు ఇవి కనీసంగా చెప్పినవి కూడా వారు పది సంవత్సరాల కాలం పాటు మొదటి దఫా, రెండు దఫా ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా ఒక సంవత్సర కాలంలోనే నువ్వెందుకు చేయలే, నువ్వెందుకు చేయలే అంటే మేము ఈ సంవత్సర కాలంలో చేసింది వారు పది సంవత్సరాల్లో చేయలే. ఇంకో పది పదిహేను ఇరవై సంవత్సరాలు వారు ఉన్నా కానీ ఒక్కటి విషయంలో కూడా ఆలోచన చేసే క్రమం వారి దగ్గర లేకుండే. ఇది మా ప్రత్యేకత. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.